Praise lord, హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగు ప్రభునందు ప్రియులారా. ఈరోజు ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాక్యం సామెతల గ్రంథము 14వ అధ్యాయంలో నుంచి 5వ వచనం చదువుకుందాం. వాక్యంలో ఏమని రాయబడుతుందంటే, నమ్మకమైన సాక్షి అబద్ధమాడడు. ఏంటండి? A faithful witness will not lie అంటాం. ఏ ఫెయిత్ఫుల్ విట్నెస్, సాక్షులు. ఈరోజు అబద్ధ సాక్షులు, అపనమ్మకమైన సాక్షులు, ఏమండి, లేనిపోని వార్తలు పుట్టించే సాక్షులు, దొంగ సాక్షులు బొచ్చెడు మంది మనకి బయట కనిపిస్తూ ఉంటారు. కానీ వాక్యం సెలవిస్తుంది, నమ్మకమైన సాక్షి అంట అబద్ధం ఆడంట. కూట సాక్షికి but a false witness will utter lies అంట. కూట సాక్షి అని అంటే అబద్ధాలు చెప్పేవాడు. వాడు చాలా అబద్ధాలు అంటే చాలా ఇష్టం అంట. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఉదయకాల సమయంలో మరి నమ్మకత్వం అనేది మనకు చాలా ప్రాముఖ్యమైన పిల్లరా. మనం ఏదైనా విషయం సాక్షి చెప్పినా, సాక్షిగా మనం ఏదైనా మాట్లాడాల్సి వచ్చినా, ఉన్నదాన్ని యథార్థమైన దాన్ని మనం ప్రకటన చేస్తే, చెప్తే అది ఎంతైనా మనకు దీవెనకరం, ఎదుటి వారికి కూడా దీవెనకరం. మనకు మేలు జరుగుతుంది, ఎదుటి వారికి కూడా మేలు జరుగుతుంది. మరి ముఖ్యంగా మన వల్ల నష్టం జరగకుండా మరి వారిని ఎదుటి వారిని కాపాడిన వారు అవుతాం. ఎందుకంటే ఆ నమ్మకమైన సాక్షి అబద్ధం ఆడని వాక్యం సెలవిస్తుంది. నిర్గమకాండము 20 అధ్యాయం 16 వచనం వాక్యం రాయబడుతుంది ఏంటంటే, నీ పొరుగువాని మీద అబద్ధ సాక్ష్యం పలకకూడదంట. పొరుగువాని మీద అబద్ధ సాక్ష్యం పలకకూడదు, లేని వార్తను పుట్టించకూడదని వాక్యం రాయబడుతుంది. చాలామంది ఒట్టొట్టుగా అబద్ధ సాక్ష్యాలు కుదిరించుకొని మరి ఏదో అపేక్షించి, ధనాపేక్ష వలనో లేకపోతే మరొకటి మరొకటి అపేక్షించో ఆశించో స్వలాభాన్ని ఆశించో ఏం చేస్తారంటే ఎదుటివారి ఎడల మరి అబద్ధ సాక్ష్యాలు చెప్తూ ఉంటారు. కానీ వాక్యం సెలవిస్తుంది నిర్గమకాండం 20 అధ్యాయం 16 వచనంలో, నీ పొరుగువాని మీద అబద్ధ సాక్ష్యము పలుకకూడదని రాయబడుతుంది. స్తోత్రం కలుగుగాక. మరొక భాగాన్ని గమనించినట్టయితే మొదటి రాజుల గ్రంథము 21వ అధ్యాయం 13వ వచనం వాక్యం ఏమని సెలవిస్తుంటే, అప్పుడు పనికిమాలిన ఇద్దరు మనుషులు మరి సమాజంలో ప్రవేశించి అతని ఎదుట కూర్చుండి నాబోతు దేవునిని రాజుని దూషించిన జనుల సమక్షమున నాబోతు మీద సాక్ష్యం పలుకగా వారు పట్టణము బయటికి అతనిని తీసుకుని పోయి రాళ్లతో చావుగొట్టని వాక్యం సెలవిస్తుంది. నాబోతు మరి ఆనాడు ఆ ప్రాంతాన్ని పరిపాలిస్తున్నటువంటి ఆహాబు నాబోతు యొక్క ద్రాక్ష తోట మీద అతను కన్నుబడింది. కన్నుబడిన వెంటనే మరి అది కావాలని ఆశపడి నాబోతుని పిలిపించి, ఈ తోట నాకు కావాలంటే, ద్రాక్ష తోట నాకు కావాలంటే, నాబోతు చెప్పిన మాట ఏంటంటే, ఇది నా పితరుల యొక్క స్వాస్థ్యమయ్యా, మరి ఇది నా పితరులు నాకు ఇచ్చింది కాబట్టి నేను దీన్ని అమ్మను అని చెప్పినప్పుడు మరి కుట్రబన్ని వెళ్ళి తన భార్యని యెజెబెలు చెప్పినప్పుడు యెజెబెలు ఇద్దరు అబద్ధ సాక్షుల్ని, పనికి మాలిన ఇద్దరు మనుషుల్ని సమకూర్చినప్పుడు వారు జనుల సమక్షంలో తీసుకొచ్చి అబద్ధ సాక్ష్యం చెప్పించారంట నాబోతు మీద. ఏమని చెప్పించారంట? సమాజంలో ప్రవేశించిన అతను ఎదురు కూర్చొని నాబోతు దేవుని దూషించాడు, రాజును దూషించాడు అని జనుల సమక్షంలో నాబోతు మీద సాక్ష్యం పలకగా వారు పట్టణం బయటకు తీసుకెళ్ళి నాబోతుని మరి రాళ్లతో చావగొట్టడం రాయబడింది. ఆ నాబోతు యొక్క రక్తాన్ని అంట కుక్కలో తాగి నాకినట్లుగా వాక్యం సెలవిస్తుంది. తర్వాత అదే గతి ప్రవక్త చెప్పండి మాట అండి, ఇదే గతి ఆహాబు రాజుకు కూడా కలుగుతుందని చెప్పినప్పుడు ఆహాబు కూడా చివరికి అదే మరి రక్తము, ఆహాబు యొక్క రక్తం కుక్కలు నాకినట్లుగా మనము ఆ మొదటి రాజు గ్రంథంలో చూస్తుంటాం. కాబట్టి అబద్ధ సాక్ష్యం అనేది మనకు సరైనది కాదు, దానివల్ల మనకు ఆశీర్వాదం కాదు, దానివల్ల మనం ఎంత నష్టానికి గురవుతామో, మన వల్ల వేరే వాళ్ళు కూడా గురవుతారనే విషయాన్ని మనం ఈరోజు గుర్తించవలసిందిగా ప్రభు పేట మనం చేస్తా ఉన్నా. మరొక మాట సామెతల గ్రంథం 13వ అధ్యాయం 5వ వచనంలో వాక్యం ఏమని సెలవిస్తుంటే, నీతిమంతునికి కళ్ళ మాట అసహ్యము, భక్తిహీనుడు నిందించుచు అవమానపరచును. భక్తిహీనుడి ఉద్దేశం ఏంటంటే వాడు నింద వేస్తాడు, అవమానపరుస్తాడు. వాడి ఆ క్యారెక్టర్ అది, వాడి లక్షణం అదనమాట. వాడి యొక్క ప్రధాన లక్షణం ఏంటంటే వాడు నిందిస్తాడు, అవమానపరుస్తాడు. అలాగే నీతిమంతుడు అలా చేయడంట. నీతిమంతుడికి అబద్ధమైన మాట అంటే వాడు చాలా అసహ్యపడతాడంట. స్తోత్రం కలుగుగాక. కాబట్టి ఉదయకాల సమయంలో దేవుని నమ్ముకున్న మనం నమ్మకంగా ఉంటే మంచిదని చెప్పేసి వాక్యం సెలవిస్తుంది. మరొక భాగాన్ని ధ్యానం చేస్తున్నట్లయితే, గమనించినట్లయితే సామెతల గ్రంథము 14వ అధ్యాయం 25 వచనంలో వాక్యం ఏం సెలవిస్తుంటే, నిజము పలుకు సాక్షి మనుషులను రక్షించును, అబద్ధంలో ఆడేవాడు ఒట్టి మోసగాడు. నిజం పలికే వాళ్ళు ఎలా ఉంటారంట? మనుషులను రక్షిస్తారంట, కానీ అబద్ధాలు ఆడేవాడు మోసగాళ్ళంట. కాబట్టి ఈరోజు మనం ఎలా ఉన్నామంటే ప్రజల మధ్యలో బయటికి వెళ్ళినప్పుడు మోసగాళ్ళ మధ్యలో మనం ఉంటా ఉన్నాం పిల్లల, అబద్ధ జనాల మధ్యలో మనం ఉంటా ఉన్నాం. కాబట్టి అబద్ధికులతో జాగ్రత్త, మోసగాళ్ళతో జాగ్రత్త. వాళ్ళ వల్ల మనం నష్టపోతాం. మన నీతి, మన యథార్థత, మన మంచితనం వారికి అర్థం కాదు. ఎందుకంటే వారి పని ఉదయం లేస్తే సాయంత్రం వరకు వారు మోసం చేయటమే, వారు అబద్ధాలు ఆడటమే. కాబట్టి అది ఎంతైనా మనకు నష్టం కలుగజేస్తున్నట్టు అటువంటి వారితో మనం జాగ్రత్తగా ఉండాలి. అలాగే మనలో అలాంటి లక్షణాలు ఏమైనా ఉంటే మన వల్ల ఎదుటి వారికి నష్టం కలగకుండా వాటిని మార్చుకునే ప్రయత్నం చేస్తే దేవుడు గొప్పవాడు కాబట్టి మనం కనికరం పొందుకొని పిల్లరా మనం క్షమించబడతాం. అలాగే మరొక మాట రాయబడతా ఉంది. సామెతల గ్రంథం 19వ అధ్యాయం 9వ వచనం వాక్యం ఏమని సెలవిస్తుంటే, కోట సాక్షి శిక్షణ అందకపోడు, అబద్ధంలో ఆడవాడు నశించును. అలాగే అబద్ధంలో ఆడేవాడు నశిస్తారంట పిల్లరా. కాబట్టి అబద్ధం ఆడకుండా యథార్థంగా బ్రతకడం అనేది చాలా మంచిదనే మాట వాక్యం సెలవిస్తుంది. మరొక మాట చూసినట్లయితే సామెతల గ్రంథము 19వ అధ్యాయం 5వ వచనంలో కోట సాక్షి శిక్షణ అందకపోడు, అబద్ధంలో ఆడేవాడు తప్పించుకోడు. అబద్ధాలు ఆడేవాడు నశిస్తాడు, అబద్ధాలు ఆడేవాడు పొరపాటు కూడా ఎప్పటికి కూడా తప్పించుకోలేడు అని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి తప్పించుకోవటానికి అవకాశం ఉండదు వాడికి. ఏదో ఒక రోజు వాడు అబద్ధము వాడిని పట్టుకుంటుందని చెప్పేసి అని వాక్యం సెలవిస్తుంది. స్తోత్రం కలుగుగాక. మరొక మాటను గమనించినట్టు ప్రియరా, సామెతల గ్రంథము మరి 6వ అధ్యాయం 19వ వచనం చూసినట్లయితే, లేని వాటిని పలుకు అబద్ధ సాక్షు అన్నదమ్ములలో జగడములు పుట్టించువాడును ఏమండి అని చెప్పేసి అని వాక్యం రాయబడుతుంది. ఎవరి గురించి రాయబడుతుంది? దుర్యోధన యోచించు హృదయం అంట, కీడు చేయుటకు త్వరపడి పరుగెత్తే పాదములు అంట. ఇవన్నీ కూడా దేవునికి ఇష్టమైన విషయాలు కావని విషయాన్ని గుర్తెరగల. స్తోత్రం కలుగుగాక. మరి ఖచ్చితంగా ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, నమ్మకమైన సాక్షి అబద్ధం ఆడాడు. కాబట్టి మన జీవితాన్ని మనం ప్రభుకు అప్పగించాం కాబట్టి మనలో నమ్మకత్వం అనేది చాలా ప్రాముఖ్యమైనది. ఆ నమ్మకత్వం వల్ల మనం ఆశీర్వదించబడతాము. అంత మాత్రమే కాదు, కానీ మన వల్ల ఎదుటి వారికి కూడా మేలు జరుగుతున్న సత్యాన్ని గ్రహించి ముందుకు సాగినట్లయితే దేవుడు మన జీవితాల్లో కృప చూపించునుగాక, మనల్ని బలపరచునుగాక. మంచిది. ఉదయకాల సమయంలో మరి చెప్పబడిన వాక్యం కొరకు ఒకంత కళ్ళు మూసుకున్నట్లయితే ఏకీభవించి ప్రార్థన చేసుకుందాం. దేవునికి స్తోత్రం కలుగుగాక. పరిశుద్ధుడ, ప్రేమ తన కృపగల దేవ, మీ నామానికి మహిమ కలుగుగాక.
ఉన్నవాడని వాడా మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి నాయన. ప్రత్యేకమైన సమయంలో నీ వాక్యం సెలవిస్తుంది ప్రభువా, నమ్మకమైన సాక్షి అబద్ధమాడని వాక్యం సెలవిస్తుంది. నిజంగా ప్రభువా మేమందరం నమ్మకంగా ఉండి అయ్యా మనుషులు కాదు కానీ ప్రభువా మీ ఎదుట మీరు చూస్తారని నమ్మకంగా ఉండి అబద్ధాలు ఆడకుండా ప్రభు ముందుకు సాగటానికి సహాయం చేయమని దేవా మా కుటుంబాలని, మా బిడ్డల్ని, చిన్నపిల్లల్ని, యవనస్తుల్ని, స్త్రీలని, పురుషుల్ని, మరి ముఖ్యంగా ప్రభు వాక్యం ప్రతి ఒక్కరిని దర్శించి మహిమ తెచ్చుకోమని, అబద్ధం అనే దాన్ని అసహించుకుంటూ కృప చూపించమని యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామం పేరిట ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.